నమస్కారం, welcome to BNN news.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
ఈరోజు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లో మట్టి వినాయకులను జిహెచ్ఎంసి తరపున మేము ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ఇవాళ 10 గంటలకు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఎవరైనా వినాయకులు కావాలనుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు అని కూడా మేము నిన్ననే మా గ్రూప్ వాట్సాప్ గ్రూప్లలో కానీ, ఫోన్లు కానీ, కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్లు కానీ చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు మా ఏఎంహెచ్ఓ గారు నీలిమ గారు, మా జిహెచ్ఎంసీ స్టాఫ్, మా కార్యకర్తలు, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు, వర్క్ ఇన్స్పెక్టర్ కూడా అందరం పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పొల్యూషన్ తక్కువ చేయాలి, కాలుష్యాన్ని తక్కువ చేయాలంటే మట్టి వినాయకులని పూజించాలని కూడా అందరికీ కోరుతున్నాం. జిహెచ్ఎంసీ కూడా ప్రధానమైన ఇదే కోరిక. హైదరాబాద్లో పొల్యూషన్ ఎక్కువైపోతుంది. వినాయకులు కూడా మన వినాయకులను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసి, కలర్తో చేసి, ఇది వద్దు అనే సిస్టంతోనే కొన్ని డబ్బులు బాగా వెచ్చించి కూడా మట్టి వినాయకులను తయారు చేపించి పబ్లిక్ కూడా అందజేస్తున్నారు. అందరూ ఈ మట్టి వినాయకులను పెట్టుకొని పూజించి గణనాథునికి ఈ 10 రోజులు, ఈ 11 రోజులు మంచిగా పూజించి నిమజ్జనం చేయాలని కూడా కోరుకుంటున్నాము. అందరికీ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా వినాయకుని ఆశీస్సులు, దీవెనలు ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మహారాజ్కి. బిఎన్ రెడ్డి డివిజన్ ప్రజలకు, ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.